హలో అండి అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే ఇక్కడ అంటే చిన్న మెమొరీ షేర్ చేసుకుందామని మీకు వీడియో షూట్ చేశాను అనమాట. యాక్చువల్గా లైవ్ ఆన్ చేయాలి, నెట్ లేదు, అందుకనే సరే వీడియో అయితే షూట్ చేసుకున్నాను మీతో మెమొరీ షేర్ చేసుకుందామని. మేమైతే షాపింగ్కి బయటకు వచ్చామన్నమాట సాటర్డే రోజు. బయటకు వచ్చిన తర్వాత షాపింగ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంక ఇంటికి వచ్చేసరికి లేట్ అయిపోతుంది కదా అని ఇంకా ఫుడ్ తిందామని ఒక దగ్గరికి అయితే వచ్చాము. ఆ ఫుడ్ దగ్గరికి ఫస్ట్ స్టార్టింగ్ నా ఛానల్ పెట్టినప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ లైవ్ అక్కడే ఆన్ చేశాను అనమాట. అంటే నాకు తెలీదు లైవ్ ఎలా చేయాలో తెలీదు, కిడ్స్ చూడాలని కిడ్స్ది ఎస్ కొట్టానమాట. అయితే ఇంకా అది గుర్తొచ్చింది. ఇంకా అది గుర్తొచ్చి మీతో షేర్ చేసుకుందాం అన్న ఉద్దేశంతో వీడియో తీశానమాట. సో మేమైతే ఫుల్గా అలసిపోయి వచ్చేసాము. ఇక అక్కడికి రాగానే వెంటనే నా లైవ్ గుర్తొచ్చేసింది. గ్రీన్ కలర్ డ్రెస్ సంథింగ్ అదే డ్రెస్ కట్టుకుంటా. అప్పుడు కూడా సేమ్ షాపింగ్ పర్పసే వచ్చాము. పనంతా అయిపోయింది, చూసుకున్నాము. అక్కడ నుంచి క్యాబ్, మేము ఉన్న దగ్గర నుంచి క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళాము. షాపింగ్ అయితే అయిపోయింది, నైట్ టైం అయిపోయింది. ఇంకా ఫుడ్డు తినేసి వెళ్ళిపోదామని అక్కడికి వచ్చామన్నమాట. అది ఏంటి అనేది E7 బాగుంటుంది ఫుడ్ అయితే, చాలా బాగుంటుంది. ఇక ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టాము, ఫుడ్ కోసం వెయిట్ చేస్తున్నాము. అక్కడ లైవ్ చేస్తానని మీకు వీడియోలో చెప్తున్నాను అనమాట. అక్కడ లైవ్ చేశాను. చాలా అంటే చాలా భయంగా, అంటే అవి నాకు తెలియదు మ్యూజిక్ రాకూడదు, సాంగ్స్ వినపడకూడదని. దాంట్లో ఆ వీడియోలో ఫుల్ ఆ లైవ్లో సాంగ్స్ వినపడితే, ప్లస్ నాకు అసలు తెలియదు సాంగ్స్ వినపడకూడదు, టీవీ ఆన్ చేయకూడదు, ఇవన్నీ రూల్స్ అప్పుడు నాకు తెలియదు అనమాట. సో ఏదో నేను జస్ట్ భయం భయంగా ఆన్ చేశాను. అది నాకు అక్కడికి వెళ్ళంగానే అది గుర్తొచ్చింది. అంటే ఆ మెమొరీ ఏదైనా మనకి మెమొరీయే కదా. సో నాకు అది వీడియో తీసుకోవాలనిపించింది. వీడియో తీసుకొని నేను చేసిన చిన్న మిస్టేక్ని మీతో షేర్ చేసుకుందాము, తెలిసి తెలియని మిస్టేక్ అనమాట అది, మీతో షేర్ చేసుకుందాం అన్న ఉద్దేశంతో వీడియో తీసాను అనమాట. ఇంకా ఫుడ్ వచ్చింది, అదంతా చెప్తున్నాను. ఇక్కడైతే వీడియో చేసుకుంటున్నానని మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. యాక్చువల్గా నేను లైవ్ చేయాలి, డేటా అయిపోయింది అప్పటికి, నేను లిమిట్ అయిపోయింది, డేటా లిమిట్. సర్లే ఏం చేద్దామని ఖాళీగా అలా ఫుడ్ వచ్చేసరికి ఏం చేయాలో అర్థం కాక ఇంకా నేను వీడియో తీసుకుంటా అవి ఇవి చూపిస్తూ ఉన్నాను అనమాట. కానీ ఈ వీడియోలో ఏమొచ్చిందో నాకైతే తెలియదు, కానీ నేను తీయాలనుకున్నది ఒకటి, తీసింది ఒకటి.
ఒక ఫోన్లో నుంచి ఇంకొక ఫోన్లోకి వీడియో ట్రాన్స్లేటింగ్ చేయాలి కదా, కొంచెం ఏ వీడియో ఏ క్లిప్ మిస్ అయిందో నాకు అర్థం కాలేదు. నేను మాత్రం నాన్ స్టాప్గా వాగుతూనే ఉన్నాను. అసలు ఇక నోరుకి రెస్ట్ ఉండదు, వాగడానికి రెస్ట్ ఉండదు. నాన్ స్టాప్గా మీతో చెప్తూనే ఉన్నాను. ఏంటంటే నాకు మెమొరీ అయినా, బాధ అయినా, హ్యాపీనెస్ అయినా అన్నీ మీరే కాబట్టి, సో నా శ్రేయోభిలాషులు అందరూ మీరే కాబట్టి, సో <clears throat> మీతో చెప్పుకోవాలన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో షూట్ చేశాను అనమాట. చూడండి, అక్కడ గ్రీన్ కలర్ది కనిపిస్తుంది కదా, అక్కడ నేను కూర్చొని లైవ్ చేశాను అనమాట. అక్కడ సాంగ్స్ పెట్టారు, ఫుల్ సాంగ్స్ పెట్టారు. సో ప్లేట్లు అయితే పెట్టారు, ఫుడ్ అయితే ఇంకా రాలేదు. ఆ వాటర్ బాటిల్ ఏమో ఫుల్ కాస్ట్, దాంతో ఒక 5-6 రోజులు వాటర్ క్యాన్లు తెచ్చుకోవచ్చు. నెక్స్ట్ టిష్యూ పేపర్స్ అన్నీ చెప్తున్నాను అనమాట. మీకోసమే రోజ్ ఫ్లవర్ తీసేసుకోండి. ఇంకా అన్నీ చెప్తా ఉన్నాను అక్కడ, ఇలా ఉంది అలా ఉంది అని. వాళ్ళు కొంచెం, నేను ఒక్కదాన్నే ఉన్నాను, ఆపోజిట్ ఒక ఫ్యామిలీ ఉంది. ఇంకంతే, అది కనిపిస్తుంది కదా, అది ఎంట్రీ అనమాట. చాలా అంటే ఫుడ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు ఆ ఏరియాలో అది. ఈ 7 ఫుడ్ మాత్రం నాకైతే బాగా నచ్చింది. అంటే చాలా అంటే చాలా చాలా అంటే చాలా బాగుంది ఫుడ్డు. ఇంక నేను అదంతా చూపిస్తున్నాను, అదంతా వచ్చిందో రాలేదో నాకు తెలియదు, కానీ నేనైతే నానా ప్రయత్నాలు విశ్వ ప్రయత్నాలు అన్నీ చేసేసాను. అండ్ నాకు అక్కడ వీడియోస్ తీయాలంటే కొంచెం భయం కూడా, చూసేవాళ్ళు నాకల్లా విచిత్రంగా వెరైటీగా చూస్తూ ఉంటారు. అదొకటి నేను కొంచెం అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతూ ఉంటానన్నమాట. అప్పటికి నా కల్లా చూస్తున్నారు, నాకు ఏం చేయాలో అర్థం కాక కాసేపు అటు ఇటు చూస్తూ ఉన్నాను. ఏ పో నాది నా పని నాదే అనుకొని మళ్ళీ నేను చెప్పేస్తూనే ఉన్నాను. ఎందుకు చూసానంటే అలా సడన్గా ఒక అతను నాకు విచిత్రంగా కనిపించాడు. అంటే మొత్తం ఇలా జుట్టంతా వేసుకొని కొంచెం భయం అనిపించింది. ఇంకా అందుకనే నేను ఉన్నారు ఈయన అటు కూర్చోమని చెప్పాను. నేను వీడియో తీసుకుంటాను కొంచెం సేపు, నా వీడియో అయిపోయిన తర్వాత రాపో, అక్కడ కూర్చో, అటు సైడ్ కూర్చో అని చెప్పాను. అందుకే ఇంకా ఆయన ఉన్నారు కదని మళ్ళీ డేర్ ఉందన్నమాట. ఇంకైతే ఫుడ్ అయితే వెయిట్ చేశాను, ప్లేట్లు అయితే తీసుకొచ్చేసారు, ఫుడ్ కూడా తీసుకొచ్చేసింది. నేను వీడియో షూట్ చేసుకోవాలి, కాసేపు ఆగి వడ్డించని చెప్పాను ఆమెకి. పెద్ద నేనేదో షూటర్ని అయినట్టు ఒకలాగా చూసింది నా కళ్ళి. బయటికి వెళ్తే తింగర్ పనులు కోతి పనులు మస్తు చేస్తా అనమాట. ఇంకా అంతే, తెలియకుండా నేను ఎంత కంట్రోల్ చేసుకుందాం, అలా చెయ్యొద్దు ఇలా చెయ్యొద్దు అనుకుంటా ఉంటాను, కానీ నేను చేయాల్సింది మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తానన్నమాట. తిరిగి తిరిగి అలసిపోయి, షాపింగ్ చేసి చేసి అలసిపోయి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.